బంగారం కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి భారీ శుభవార్త. ప్రస్తుతం గోల్డ్ రేట్ రోజు రోజుకు పతనమవుతోంది. రాబోయే 2-3 నెలల్లో బంగారం ధర మరింత తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీపావళి ముందు వరకు భారీగా పెరిగిన బంగారం ధరలు ప్రస్తుతం పతనమవుతున్నాయి. ఇందుకు ప్రధాన కారణాలున్నాయి. ఏంటో అవి చూద్దాం.
గడిచిన 7 రోజులుగా బంగారం ధర తగ్గుతూ వస్తోంది. అక్టోబర్ 18వ తేదీన భారీగా తగ్గింది గోల్డ్ రేట్. ఆ తర్వాత ప్రతిరోజు తగ్గుతూనే వస్తోంది. 18వ తేదీన 1910 తగ్గగా 20వ తేదీన 170 తగ్గింది. 21వ తేదీన 110 తగ్గగా 22వ తేదీన 4690 తగ్గింది. అక్టోబర్ 23వ తేదీన 810 తగ్గగా అక్టోబర్ 24వ తేదీన 710 తగ్గింది. అయితే గడిచిన వారం రోజుల్లో 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారంపై 8,410 తగ్గింది. బంగారం ధరలు వరుసగా తగ్గుముఖం పట్టడానికి అనేక కారణాలున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఈ వారం బంగారం ధరలు 3% తగ్గడంతో పసిడి కొనుగోలుదారులు ఊపిరి పీల్చుకుంటున్నట్లు కనిపిస్తోంది. గోల్డ్ ధరలు సుమారు 9 వారాలుగా పెరుగుతూనే ఉన్నాయి. ఈ వారంతో మాత్రమే ధరల పతనమైంది. దీంతో గోల్డ్ రేట్ ఔన్సుకు $4,118.68 వద్దకు చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఉద్రిక్తతల మధ్య సురక్షితమైన పెట్టుబడిగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకాయి. ఈ క్రమంలో సరికొత్త రికార్డులను నమోదు చేశాయి. అయితే ఆ సుదీర్ఘ ర్యాలీకి ప్రస్తుతం ఆకస్మికంగా బ్రేకులు పడుతున్నాయి. రికార్డు గరిష్టాలను తాకిన బంగారంపై పెట్టుబడిదారులు లాభాలను బుక్ చేసుకోవడం, రిస్క్ ఆస్తులైన ఈక్విటీల వైపు తిరిగి రావడంతో గోల్డ్ రేటు గణనీయంగా తగ్గుతోంది. అమెరికాలో అంచనాల కంటే తక్కువగా వచ్చిన ద్రవ్యోల్బణం డేటా నేపథ్యంలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు పెరిగాయి. వడ్డీ రేట్లు తగ్గితే బంగారం వంటి లోహాలకు డిమాండ్ పెరుగుతోంది. ట్రంప్ షీ జిన్పింగ్ సమావేశం ద్వారా అమెరికా, చైనా వాణిజ్య ఉద్రిక్తతలు తగ్గే అవకాశం ఉంది. ఉద్రిక్తతలు తగ్గితే బంగారం ధరలు పడొచ్చు. బ్లూంబర్గ్ రిపోర్టు ప్రకారం బంగారం ఆధారిత ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ల నుంచి భారీగా ఫండ్స్ విత్ డ్రా జరుగుతోంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,25,620 వద్ద కొనసాగుతుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,15,150 వద్ద కొనసాగుతోంది. ఇక కిలో వెండి రేటు 1,70,000గా కొనసాగుతోంది.